పాన్ కార్డ్ లేనిది ఏదన్నా ఉందా అంటే ఉంది. మీరు ఆన్లైన్ బెట్టింగ్ నుంచి డైరెక్ట్గా మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్ గుంతలు వచ్చి పండుకుంటారు అనమాట. మీరు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినా సరే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు ప్రాబ్లం అనేది ఫేస్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, బ్రో మేము ఆన్లైన్ గేమింగ్ నుంచి మన క్రిప్టో కరెన్సీకి మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటాం బ్రో, ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే, నిజం చెప్పాలంటే ప్రాబ్లం అవుతుంది. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను, జాగ్రత్తగా అయితే వినండి అందరూ. ప్రాబ్లం అవుతుంది, ఓకేనా? ఇప్పుడు క్రిప్టో కరెన్సీలో మీరు ఖచ్చితంగా పాన్ కార్డ్ ఇస్తే కానీ మీకు క్రిప్టో కరెన్సీ అనేది ఓపెన్ కాదు, ఓకేనా? ఇప్పుడు పాన్ కార్డ్ ఉంటేనే ట్రాన్సాక్షన్ బై కానీ సేల్ కానీ చేసుకోవచ్చు. ఒకవేళ క్రిప్టో మన పాన్ కార్డ్ ఇవ్వకుండా చేయలేరు అవన్నీ, ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. మీ బ్యాంక్లో కూడా మీ పాన్ కార్డ్ అయితే ఖచ్చితంగా ఇచ్చి ఉంటారు కదా, ఓకేనా? మీ పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చి ఉంటారు పక్కగా. ఇప్పుడు మీరు ఆన్లైన్లో నుంచి మనీ ట్రాన్సాక్షన్ చేసుకున్నప్పుడు క్రిప్టోలో కరెన్సీలో పడినప్పుడు అక్కడ చెక్ చేయాల్సిందే కదా గవర్నమెంట్ కూడా, అది కూడా. సో బ్యాంకులో ఏ విధంగా అయితే ఉంటుందో ఈ క్రిప్టోలో కూడా ఆ విధంగా ఉంటుంది. కానీ ముఖ్యమైనది ఏంటంటే చాలామందికి డౌట్ ఒకటే, క్రిప్టో కరెన్సీ మన ఇండియాలో ఇల్లీగల్ లీగల్ అని కొంతమంది చాలామంది తెలియదు. అవి ఇంతవరకు లీగల్ కాదు, ఇల్లీగల్ కాదు, నడుస్తుంది. పెద్ద పెద్ద బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది క్రిప్టో అనేది. బట్ ఏంటంటే ఈ ఆన్లైన్ గేమింగ్ నుంచి మనీ పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్లు జరిగినప్పుడు సో ప్రాబ్లం అంటే ట్రేస్ చేస్తారు పక్కగా. ఎవరు ట్రేస్ చేస్తారు? ఈ చిన్న చిన్న వాళ్ళు ట్రేస్ చేయలేరు. సైబర్ క్రైమ్ వాళ్ళు అసలు ట్రాన్సాక్షన్ ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, క్రిప్టో కరెన్సీ మొత్తం చెక్ చేస్తారు, అప్పుడు తెలుస్తుంది, ఓకేనా? అరే ఇట్లా పలానా వ్యక్తి పలానా అడ్రస్కి ఈ అమౌంట్ పోయింది కదా అని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటారు. అప్పుడు మనకి లీగల్ నోటీస్ అయితే రావడం జరుగుతుంది. చిన్న చిన్న అమౌంట్ అంటే $20, $30, $50, $100 ఇవి లెక్క కాదు. పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్లు జరిగినప్పుడు మాత్రమే అయితే పట్టుకుంటారు, ఓకేనా? సో ఒకటి చెప్తున్నాను, ఆన్లైన్ బెట్టింగ్ నుంచి మనీ మాకు క్రిప్టో కరెన్సీలోకి వచ్చింది కదా, ఇన్వెస్ట్మెంట్ కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ అది ఇన్వెస్ట్ కాదు, ఇన్వెస్టిగేషన్ రిస్క్ అది, ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ వేరే కదా. ఇన్వెస్ట్మెంట్ అంటే మన దాంట్లోకి రావడం పోవడం అంటే మనము జెన్యున్ పర్సన్తోనే అమౌంట్ అంటే బై కానీ సేల్ కానీ చేసుకోవచ్చు. ఇది గ్యామింగ్లో నుంచి మనీ తీసుకోమని చెప్పేసి ఏ గవర్నమెంట్ కూడా చెప్పలేదు కదా అట్లా. సో అందుకే చెప్తున్నాను, ఎక్కడైనా సరే మీకు కూడా మనీ వస్తుంటే కూడా ఫస్ట్ ఆ మనీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకోండి, ఓకేనా? జెన్యున్ పర్సన్ నుంచి అయితే ఫస్ట్ మీతోనే డాలర్స్ ఉన్నా కానీ, డాలర్స్ అక్కడ మీరు పే చేసినా కానీ జెన్యున్ పర్సన్ ఉన్నప్పుడు ఏటీఎం డిపాజిట్, క్యాష్ డిపాజిట్ బ్యాంక్కి వెళ్ళి చేయించుకోండి, అది బెస్ట్ ఆప్షన్. యూపీఐ చేస్తాము, లేకుంటే మేము మా బ్యాంక్ నుంచి మీ బ్యాంక్ అంటే ఇది యాప్ల నుంచి పంపిస్తాము అంటే అది కాదు, ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న పనులు అవన్నీ, ఓకేనా? సో అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా అయితే ఉండండి. ఒకవేళ బ్యాంక్ నుంచి ఎందుకు పంపిస్తున్నారంటే బ్యాంక్ వెళ్ళి వాళ్ళు డిపాజిట్ చేస్తారు వాళ్ళు, అంటే మనకు బ్యాంక్ నుంచి డిపాజిట్ అయినట్టు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అది, ఓకేనా? లేకపోతే మీకు పంజాబ్ నుంచి రాజస్థాన్ నుంచి కంప్లైంట్లు పడ్డాయి, అకౌంట్ ఫ్రీజ్ చేస్తాము, లీన్ మార్కు, సైబర్ క్రైము ఇలాంటివి మీ నెత్తిన కూర్చుంటాయి. మీరు ఆడేటివి ఎట్టాగో లంగవే, మళ్ళీ చేసేటివన్నీ చేస్తే యాడ్ అవుతుంది చెప్పండి? మనం అందుకే చెప్తున్నా. సో ఇవన్నీ వదిలేయండి. మీరు కనుక క్రిప్టో కరెన్సీ యూజ్ చేస్తే పాన్ కార్డ్ పక్కగా ఉంటుంది కాబట్టి ప్రతి ట్రాన్సాక్షన్ అనేది గవర్నమెంట్ చెక్ చేస్తుంది, ఓకేనా? పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ అయినప్పుడు మాత్రమే మీరు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినా సరే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు ప్రాబ్లం అనేది ఫేస్ అవుతుంది, ఓకేనా? అది కూడా అన్నోన్ పర్సన్ నుంచి వస్తేనే, జెన్యున్ పర్సన్ నుంచి వస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఓకేనా? సో ఈ వీడియో ఎవరైతే క్రిప్టో కరెన్సీ కానీ ఆన్లైన్ గేమింగ్స్ కానీ ఆడుతున్నారో ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మన పేజీని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా కూడా ఇది కూడా చెప్తున్నాను, బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారనుకోండి మీరు ఆన్లైన్ గేమింగ్ నుంచి బ్యాంక్కి, అది కూడా ప్రాబ్లమే. ఎందుకంటే అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు డైరెక్ట్ గుందలోకి దిగుతున్నారు. ఈ క్రిప్టో కరెన్సీకి వెళ్ళి రావాలి అంటే మీరు ఈ నుంచి పాడ మోసుకొని ఇట్లా వెళ్ళి మీరు గుంతలు పట్టుకునే కూడా లేట్ అవుతుంది. మీరు ఆన్లైన్ బెట్టింగ్ నుంచి డైరెక్ట్గా మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్ గుంతలు వచ్చి పండుకుంటారు అనమాట. ఇది మీకు ఇంతకన్నా ఇంకా డీటెయిల్గా ఏం చెప్పలేను. సో పాన్ కార్డు ఉంటే మాత్రం ఎక్కడైనా ట్రేస్ చేస్తారు. అండ్ ముఖ్యమైనది ఇది కూడా చెప్తున్నాను, పాన్ కార్డ్ లేనిది ఏదన్నా ఉందా అంటే ఉంది, అది మన ట్రస్ట్ వ్యాలెట్. ఇక్కడ మీకు 12 to 24 key ఉంటుంది అనమాట, ఓకేనా? అంటే 12 అయినా 24 కీస్ అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ కీస్ మనతో నుండి యాప్ పోయింది అనుకోండి, డిలీట్ అయిపోయింది అనుకోండి, సస్పెండ్ అయిపోయింది అనుకో, సో ఒకవేళ అది మొత్తానికి పోయింది అనుకోండి, మీరు ఆ ట్రస్ట్ వ్యాలెట్లో ఉన్న కీస్ ఉంటాయి కదా, కీ, ఆ కీస్తోనే మళ్ళీ మీరు ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసి కీ అంతా దాంట్లో ఎంటర్ చేశారనుకో, మీ డాలర్స్ అన్నీ వస్తాయి. ఆ కీ గానే మర్చిపోయినారనుకోండి, మీరు సుప్రీంకోర్టు పోయినా కూడా మీరు రూపాయి రాదు. ఇదే చూడండి చెప్తున్నా. సో ఖచ్చితంగా ఇది మీరు అందరు తెలుసుకోవాలని చేస్తున్నా. So thank you so much.